గుణనిధికి తిలోదకాలర్పించి భార్యను వదిలివేసెను. తన తప్పుడు ప్రవర్తన అంతా తండ్రికి తెలిసిపోయిందన్న సంగతి గుణనిధికి తెలిసిపోయింది. ఇంటికి వెళితే తండ్రి ఏం శిక్ష విధిస్తాడోననే భయంతో పారిపోయాడు. ఆ మర్నాడు ఒక చెట్టు కింద కూర్చుని ఆకలి బాధతో తన చెడు కాలాన్ని నిందించుకుంటూ ఉండగా ఒకానొక శివభక్తుడు స్వజన పరివృతుడై సర్వజన పక్వాన్నములతోడ శివారాధనకై ఆలయానికి వెళుతూ కనిపించాడు. ఆ పక్వాన్నాల మీద సువాసనతో గుణనిధి ఆకిలి మరింత రెచ్చిపోయింది. అతడు ఆ శివభక్తులను అనుసరిస్తూ చీకటి పడే వేళకి ఆలయం చేరాడు. అక్కడ భక్తులు శివార్చన చేసి తమతో తెచ్చిన పక్వాన్నాన్ని నివేదించి నృత్య గీతాదికములతో స్వామివారిని సేవించి అక్కడే పండుకున్నారు. అప్పటి వరకు గుణనిధి ఆలయం ద్వారం దగ్గరే వేచి ఉండి ఆ సమస్తమైన శివారాధనను తిలకించాడు. అంతా నిద్రించిన అనంతరం శూలపాణి నివేదనను ఆరగించాలనే తలముతో గుడిలోకి కదిలాడు. లోపల దీపం కొండెక్కబోతున్నది. శివలింగం యొక్క శిరోభాగాన క్రినీడలాడుతున్నాయని ఆకలితో కళ్ళు బైర్లు కమ్ముతున్న గుణనిధికి ఆ దీపపు వెలుగు చాలలేదు. అందువల్ల తన ఉత్తరీయపు టంచును ఒత్తిగా చేసి ప్రమిదలో కొడిగడుతున్న ఒత్తితో వెలిగించాడు. దీపం ఎగదోశాడు. చీకటి పటాపంచలయ్యింది. ఆ కాంతిలో గుణనిధి ఖట్వాంగి నివేదనలన్నిటినీ మూటగట్టుకొని త్వర త్వరగా పారిపోబోయాడు. ఆ తొందరలో నిద్రిస్తున్న వారిలో ఒకరిని గుణనిధి కాలు తగిలింది. వారు మేల్కొని దొంగ దొంగ అని అరిచారు. దేవాలయ రక్షక భటులు రివ్వున దూసుకువచ్చి చేతిలో ఉన్న దుడ్డు కర్రలతో దెబ్బలు కొట్టారు. అంతే, ఆ దెబ్బతో గుణనిధి ప్రాణం పోయింది. ఓం నమః శివాయ.